ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అధికారంలోకి ఎవరొచ్చినా సరే ఒక ట్రెండ్ మాత్రం ఖచ్చితంగా రిపీట్ అవుతుంది. అదేంటో ఈ విశ్లేషణలో చూద్దాం రండి. అసలు పాయింట్ ఏంటంటే, గవర్నమెంట్ మారితే కేసులు కూడా మారిపోతాయా? ఈ ప్రశ్న చుట్టూనే మన మొత్తం విశ్లేషణ తిరుగుతుంది. సరే, ఈ మొత్తం సైకిల్ని అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం జరిగిందో ఓసారి చూద్దాం. సో రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది కదా. ఆ ఐదేళ్ల కాలంలో అప్పటి ప్రతిపక్ష నేత జగన్ గారిపై వరుసగా కేసులు నమోదవడం మొదలైంది. ఒకటో రెండో కాదండి, ఏకంగా ఇరవై ఐదు కేసులు. అంటే చిన్న విషయం కాదు. ఇందులో క్రిమినల్ ఆరోపణలున్నాయి, అలాగే రెచ్చగొట్టేలా మాట్లాడారని పెట్టిన కేసులు కూడా ఉన్నాయి. చాలా రకాల కేసులున్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎం అయ్యాక ఈ కేసుల గతి ఏమైంది? ఇక్కడ రెండు రకాలుగా చూడాలి. రాష్ట్ర ఏజెన్సీలు, అంటే మన స్టేట్ పోలీసులు, సిఐడి పెట్టిన కేసులు మెల్లగా పక్కకు వెళ్ళిపోయాయి. దాదాపు ఎనిమిది కేసులు అలా కొట్టేశారు. కానీ సిబిఐ లాంటి సెంట్రల్ ఏజెన్సీలు చూస్తున్న అవినీతి కేసులు మాత్రం అలా కొట్టేయలేకపోయారు. అయితే ఆ కేసుల విచారణ స్లో అయింది, లీగల్ ప్రెషర్ కూడా బాగా తగ్గింది. అంటే కేసు ఎవరి చేతిలో ఉందనే దాన్ని బట్టి దాని భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్నమాట. సరే, అది జగన్ గారి కథ. ఇప్పుడు సీన్ కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది. ఇక్కడ పాత్రలు మారాయి, అధికారం చేతులు మారింది. మరి కథేమైనా మారిందా, లేక అదే రిపీట్ అయిందా చూద్దాం. టూ థౌజండ్ నైన్టీన్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. చెప్పాలంటే సేమ్ ప్యాటర్న్ మళ్లీ మొదలైంది. కానీ ఈసారి టార్గెట్ ఎవరంటే అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద కూడా చాలా హై ప్రొఫైల్ కేసులు ఫైల్ అయ్యాయి. Skill development case, fibernet case, inner ring road, ఇలా లిస్ట్ పెద్దదే. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ కేసు అయితే చాలా పెద్దది. ఎందుకంటే ఆ కేసులోనే ఆయన్ని అరెస్ట్ చేసి దాదాపు యాభై రెండు రోజులు జైల్లో ఉంచారు. ఇప్పుడు చూడండి, అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వం మళ్లీ మారింది కదా. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఏ సిఐడి అయితే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి విచారణ చేసిందో, అదే సిఐడి ఇప్పుడు కోర్టుకు వెళ్ళి అసలు ఈ కేసులో ఆధారాలే లేవని చెప్తోంది. ఇది నిజంగా ఒక కంప్లీట్ రివర్సల్. సో ఇదంతా చూస్తుంటే ఒకటే ప్రశ్న వస్తుంది. అసలు సిస్టమ్ ఎలా పనిచేస్తోంది? ఒకే ఏజెన్సీ ఒకే కేసు మీద స్టాండ్ని ఇంత డ్రమాటిక్గా ఎలా మార్చుకోగలుగుతుంది? దీనికి సమాధానం చాలా సింపుల్. మన స్టేట్లో ఉండే లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు, అంటే సిఐడి కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇవన్నీ రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్లో ఉంటాయి. బేసిక్గా వాళ్ళు ప్రభుత్వానికి రిపోర్ట్ చేస్తారు. ఇదే అసలు పాయింట్. అందుకే ఇదొక సైకిల్లా నడుస్తుంది. స్టెప్ వన్, కొత్త గవర్నమెంట్ పవర్లోకి వస్తుంది. స్టెప్ టూ, స్టేట్ ఏజెన్సీలు కొత్త ప్రభుత్వ ప్రాధాన్యతలకు తగ్గట్టుగా పనిచేయడం మొదలుపెడతాయి. స్టెప్ త్రీ, పాత గవర్నమెంట్ పెట్టిన కేసులని మళ్లీ చూస్తారు. స్టెప్ ఫోర్, పొలిటికల్గా పెట్టారని అనుకున్నా ఆధారాలు సరిగా లేవనిపించిన కేసుల్ని బలహీనపరుస్తారు లేదా పూర్తిగా పక్కన పెట్టేస్తారు. ఇది జరిగే ప్రాసెస్. సరే, ఇదంతా పెద్ద పెద్ద నాయకుల విషయం అనుకోవచ్చు. కానీ ఈ ప్రభావం కేవలం వాళ్ల వరకే ఆగిపోదు. గ్రౌండ్ లెవెల్లో ఉండే పార్టీ కార్యకర్తల మీద దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి నంబర్స్ చూడండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో టీడీపీ కార్యకర్తలపై పదహారు వందల కంటే ఎక్కువ కేసులు పెట్టారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ మారగానే అందులో వెయ్యికి పైగా కేసులు ఆల్రెడీ ఎత్తేశారు. అంటే అరవై శాతానికి పైగా కేసులు కొన్ని వారాల్లోనే మాయమయ్యాయి. ఆ స్పీడ్ చూస్తేనే అర్థమవుతుంది. అయితే అందరి కథ ఇలా సుఖాంతమవ్వలేదు. ముఖ్యంగా మాచర్ల, గన్నవరం, పుంగనూరు, గుడివాడ ఇలా కొన్ని కొన్ని ఏరియాల్లో ఉన్న కార్యకర్తలు ఇప్పటికీ కోర్టులు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళకింకా పూర్తి రిలీఫ్ రాలేదు. సరే, ఇదంతా చూశాక ఈ మొత్తం సైకిల్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? అసలు విషయమేంటి? ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇదొక పార్టీకి దొరికిన రాజకీయ విజయం మాత్రమే కాదు. అంతకన్నా ముఖ్యంగా మన సిస్టమ్ ఎలా పనిచేస్తోందో ఇది చాలా స్పష్టంగా చూపిస్తోంది. కేసులు పెట్టడం, తీసేయడం అనేవి వ్యక్తుల తప్పు ఒప్పుల మీద కన్నా అధికారంలో ఎవరున్నారనే దానిమీద ఆధారపడి నడుస్తున్నాయని అర్థమవుతోంది. చివరిగా ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపేస్తుంది. ఒకవేళ కేసుల్ని ఇలా రాజకీయ ఆయుధాలుగా వాడుకుంటూ పోతే మరిక న్యాయం పాత్రేంటి, దాని విలువ ఏంటి? ఆలోచించాల్సిన విషయం.